సత్యవర్ధన్ కిడ్నాప్నకు సంబంధించి పోలీసులు అడిగిన కీలక ప్రశ్నలకు తనకేం తెలియదని వంశీ సమాధానమిచ్చినట్లు తెలిసింది. కిడ్నాప్ కేసులో 3 రోజుల కస్టడీకి ఇస్తూ విజయవాడ SC-ST court అనుమతించడంతో వంశీతో పాటు మరో ఇద్దరిని కృష్ణలంక పీఎస్లో విచారించారు. అనంతరం వైద్య పరీక్షలు నిర్వహించి విజయవాడ జిల్లా జైలుకు తరలించారు.
3 రోజుల కస్టడీలో భాగంగా పోలీసులు వల్లభనేని వంశీని మంగళవారం తమ అదుపులోకి తీసుకున్నారు. రోజు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల మధ్య విచారించాలని కోర్టు ఆదేశాలిచ్చింది. రిమాండ్ పొడిగింపు కోసం వర్చువల్ విధానంలో న్యాయాధికారి ఎదుట హాజరుపర్చాల్సి రావడంతో కస్టడీ ఆలస్యమైంది. ఉదయం 11 గంటల సమయంలో జైలు నుంచి వంశీతో పాటు మరో ఇద్దరు నిందితులు లక్ష్మీపతి, శివరామకృష్ణ ప్రసాద్ను అదుపులోకి తీసుకుని వైద్య పరీక్షల కోసం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అనంతరం మధ్యాహ్నం 12:45 సమయంలో వీరిని వేర్వేరుగా కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అక్కడ రెండో అంతస్తులోని వేర్వేరు గదుల్లో వీరిని విచారించారు. ముగ్గురు ఏసీపీలు నిందితుల్ని ప్రశ్నించారు. ప్రధాన నిందితుడు వంశీని దర్యాప్తు అధికారి దామోదర్, లక్ష్మీపతిని క్రైమ్ ఏసీపీ వెంకటేశ్వర్లు, శివరామకృష్ణను ట్రాఫిక్ ఏసీపీ వంశీధర్ గౌడ్ విచారించారు. వంశీని తన న్యాయవాదులతో మాట్లాడేందుకు పోలీసులు మధ్యలో అనుమతించారు. విచారణ అనంతరం వీరిని మధ్యాహ్నం 3:25 స్టేషన్ నుంచి ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించి జిల్లా కారాగారంలో అప్పగించారు. 2.5 గంటల పాటు విచారణ జరిపిన అధికారులు ముందుగానే సిద్ధం చేసుకున్న 20 ప్రశ్నల్ని సంధించారు. మిగతా ఇద్దరు నిందితులు సత్యవర్ధన్ను ఎక్కడెక్కడికి తీసుకెళ్లింది, ఎక్కడ ఉంచారో చెప్పారు, కానీ ఎవరు చేయించారో చెప్పలేదని తెలిసింది. సత్యవర్ధన్ను ఎందుకు అపహరించారు? కారులో హైదరాబాద్లోని మీ ఇంటికి ఎందుకు తీసుకెళ్లారు? తరువాతి రోజు మీరంతా లిఫ్ట్లో కిందకు దిగారు కదా, విశాఖలో హోటల్, అపార్ట్మెంట్లలోని ఫ్లాట్లో ఎందుకుంచారని విచారణాధికారి ప్రశ్నించగా, అతన్ని కిడ్నాప్ చేయలేదని, రాయదుర్గంలోని తమ ఇంటికొచ్చి ఆ రోజు రాత్రికి విశ్రాంతి తీసుకున్నాడని వంశీ బదులిచ్చారు. అతను సత్యవర్ధన్ అని తనకు తెలియదని, మరుసటి రోజు మా వాళ్లతో కలిసి కారులో వెళ్లిపోయాడని చెప్పారు. ఎక్కడికి వెళ్లాడో తెలియదని, తనకేం సంబంధం లేదని చెప్పారు. వారంతట వారే వచ్చిపోయారని బదులిచ్చారు. కేసును సత్యవర్ధన్తో ఎందుకు ఉపసంహరించేలా ఒత్తిడి తెచ్చారని వంశీని ప్రశ్నించగా, ఇందులో తన ప్రమేయం ఏవీ లేదని, సత్యవర్ధన్ తనంతట తానుగానే కోర్టులో హాజరై న్యాయాధికారి ఎదుట వాంగ్మూలమిచ్చారని వంశీ సమాధానమిచ్చారు. 12వ తేదీన తాడేపల్లి వెళ్లి అక్కడ ఎవరెవరిని కలిశారు, ముఖ్యమైన నేతతో మాట్లాడారా అని వంశీని ప్రశ్నించగా, వెళ్లిన మాట వాస్తవమే కాని తాను ఎవరినీ కలవలేదని వంశీ బదులిచ్చారు. మీరు ఎన్ని ఫోన్లు వాడతారు, వాటిని ఎక్కడుంచారు, అరెస్టు సమయంలో వాడిన ఫోన్లను ఏం చేశారని పోలీసులు ప్రశ్నించగా, తన వద్ద 3 ఫోన్లున్నాయని వంశీ చెప్పారు. 1999 నుంచి ఒక నెంబరు వాడుతున్నారని, 2003లో రెండోది, 2007లో మూడో సిమ్ తీసుకుని వాడుతున్నానని వెల్లడించారు. తన ఫోన్లు ఎక్కడుంచానో గుర్తురావడం లేదని బుకాయించారు.
మీపై 16 కేసులున్నాయి తెలుసా అని విచారణాధికారులు వంశీని ప్రశ్నించగా అవును, తనకు తెలుసని వంశీ బదులిచ్చారు. గన్నవరం తెదేపా కార్యాలయంపై ఎందుకు దాడి చేయించారు అని వంశీని అడగ్గా ఇందులో తన పాత్ర ఏమీ లేదని వంశీ చెప్పారు. టీడీపీ నేత పట్టాభి గన్నవరం వచ్చి హడావుడి చేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని, అతని చర్యల కారణంగానే రెండు పార్టీల నాయకులు, కార్యకర్తల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుందని బదులిచ్చారు. మీకు ఎన్ని కార్లున్నాయి, వాటి నెంబర్లు చెప్పగలరా అని విచారణాధికారి ప్రశ్నించగా తనకు ఒక బెంజ్ కారుందని, దాని రిజిస్ట్రేషన్ నెంబర్ 0333 అని వంశీ సమాధానమిచ్చారు. ఆడి Q7 car కూడా ఉందని, దాని నెంబర్ కూడా ఇదేనని చెప్పారు. మరోవైపు వంశీ బెయిల్ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేసేందుకు పోలీసుల తరపు న్యాయవాది విజయవాడ SC/ST ప్రత్యేక న్యాయస్థానాన్ని మరో 3 రోజుల సమయం కోరారు. అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం విచారణను ఈ నెల 28కి వాయిదా వేస్తూ ఆ రోజున కౌంటర్ దాఖలు చేయాలని పోలీసుల్ని ఆదేశించింది.